అందరికీ నమస్కారము. జాతక దోషాలు, వాస్తు దోషాలు, ఎటువంటి కుటుంబ సమస్యలకైనా అనిల్ కుమార్ Siddhanti గారు పరిష్కారాన్ని వివరిస్తారు. కాంటాక్ట్ చేయవలసిన number eight one seven nine six five double six two seven. ఆయన అపాయింట్మెంట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి. మీ సమస్య ఏదైనా సరే గోప్యంగా ఉంచబడుతుంది. మీ పేరు ఎక్కడి నుంచి వాట్సాప్ చేస్తే మేమే మీకు కాల్ చేసి మీ సమస్య అడిగి తెలుసుకుంటాము. ఈరోజు పంచాంగము ఆగస్టు బుధవారం, సౌమ్యవాసరః ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ క్రోధినామ సంవత్సరం, శ్రావణ మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలు. తిథి బహుళ దశమి తెల్లారుజామున నాలుగు గంటల తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి ఏకాదశి. నక్షత్రం మృగశిర రాత్రి ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి ఆరుద్ర. శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. వర్జం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై రెండు నిమిషాల లగాయత్తు. అమృత గడియలు ఉదయం పదకొండు గంటల పది నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు. నేను మీ chinni Kolluru.